Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు మన యేసయ్య మనకిచ్చిన వాగ్దానం ప్రకారం మీరు అనుదినము నూతనమైన వాగ్దానముతో పరిపూర్ణంగా పరిశుద్ధంగా మీ ఆత్మలో తన తండ్రికి అప్పగించుకుంటూ ఆనందంగా ఉంటున్నారని నేను హృదయపూర్వకంగా నమ్ముచున్నాను. కలువరి ప్రేమలో అనుదినము నూతనమైన వాగ్దానముతో అనేకమైన కుటుంబంలో కట్టబడుచున్నాయి. కట్టబడుచున్న కుటుంబములు ఆయన ఎత్తైన కొండగా ఉంటున్న మన దేవుడు, కోటగా ఉంటున్న మన తండ్రిని స్తుతించటానికి, నిత్యము ఘనపరచుకొనటానికి దేవుడు మనకిచ్చున్నటి వాగ్దానం బట్టి ఈరోజు నువ్వు నేను కూడా పరిశుద్ధ సంఘములలో ఉంటున్న ప్రతి బిడ్డ కూడా ఆయన నామములో స్తుతింపబడాలి, ఆయన నామమును ఘనపరచుకోవాలి. నిత్యమైన తండ్రితో ఎప్పుడు ఎల్లప్పుడు నూతనమైన వాగ్దానముతో మనము జీవించే వారమే కదా. ప్రేమైన సహోదరి సహోదరుల, మన తండ్రి అయిన మన యేసయ్య మనను ప్రేమించి మనకిచ్చినట్టు వాగ్దానము కీర్తన గ్రంథము 59వ అధ్యాయము 17వ వచనం. దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు, నా బలమా నేను నిన్నే కీర్తించెదను. దేవునికి స్తోత్రం. మన తండ్రి ఎత్తైన కోటగా మనందరికీ ఉన్నాడు. ఉన్నట్టి దేవుడే రాత్రి అంతా మనతో ఉండి సంతోషంగా ఆనందంగా మనందరము కూడా ప్రభు చిత్తములో చక్కగా నిద్రించి తిరిగి ఉదయాన్నే లేయగానే అతని నామములో ఎంతో సంతోషాన్ని, నా కోట నీవేనయ్యా, నా ఉన్నతమైన తండ్రి, నీ కృప నాకు ఎప్పుడూ ఉంటున్నది నేను నమ్ముచున్నట్టుగా ఇక్కడ మన వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. కాబట్టి కృపగల దేవుడు నాకున్నాడు, నీకు నాకేది ఉన్నాడు? ఎత్తైన కోటగా ఉన్న తండ్రి ఈరోజు కృపగల దేవుడిగా ఉండి మీ కుటుంబంలోనూ మా కుటుంబంలోనూ అనేకమైన సంఘాల్లోనూ కల్వరి ప్రేమలో నిత్యము వాగ్దానముతో వర్ధిల్లుతూ సంతోషిస్తున్న ప్రతి కుటుంబమును బట్టి మన దేవుడు ఇంకా ఆశీర్వదించాలని, ఇంకా దీవించాలని, ఆయన చిత్తములో నడిపించుకోవాలని. మరి ఎందుకంటే ఈ మాట, ఆయనను నేను కీర్తించదను. ఈరోజు ఇజ్రాయేల్ జనాంగములారా, అన్య జనాంగములారా, దేవుడు ఉన్నాడని నమ్మి ఆయన మనందరము కీర్తించాలి. లోకములో ఎవరిని కీర్తించాలి? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మతో మన అందరి పట్ల ప్రేమ చూపిస్తున్నట్టు ఆ గొప్ప దేవుడు ఆకాశ ఆకాశ మహాకాశ సింహాసనంలో కూర్చున్న ఆ ఎత్తైన కోటగా ఉన్న ఆ దేవుడే ఈరోజు అంటున్నాడు, నిన్ను నేను నా కృప చూపిసి నిన్ను ఆదుకుంటున్నా, నిన్ను ఆశీర్వదిస్తా, నిన్ను దీవిస్తా, నిన్ను కాపాడుతా. వాగ్దానం ఇచ్చిన దేవునితో మనము సంతోషించాలి. కానీ మరి నీ తండ్రి అయిన దేవుడు చెబుతున్న మాటే కదా, ఎత్తైన కోటగా ఉన్న దేవుడు, కృపగల దేవుడు, నాకు దగ్గరగా ఉన్న దేవుడు, నన్ను ఆదరించే దేవుడు ఈయనని చెప్పి ఈరోజు నమ్ముతావా? నమ్మినట్లయితే నీ హృదయంలో ఆయన ఉండబోతున్నాడు. నీ హృదయం నుంచి అద్భుతమైన ఆశ్చర్య కార్యములు చూడబోతున్నావు.
యుద్ధమును సాధించి విజయము పొందుకొని ఆయన తిరగ రాబోచున్న ఆ గొప్ప దేవునిలాగా నువ్వు కూడా ఆయన వచ్చేంత వరకు సిద్ధపాటులో ఉండి దేవుని మహిమపరచుడి. దేవుని నామానికి లోబడి అతని కృపనకు మీరు ఎత్తైన బిడ్డలుగా ఉండి ఆయన ప్రేమించేవారుగా పర్వతముల పైన ఆయన పరిశుద్ధ వాక్యములు బోధించుండగా ఈరోజు ఎత్తైన కొండగా ఉన్న నీ తండ్రి నీ బిడ్డలకు నీకు ఆదరణకర్తగా ఉంటూ ఈరోజు నువ్వు గొప్ప గొప్ప ఘనకార్యములు చేసుకుంటున్నావా, బర్త్డేలు చేసుకుంటున్నావా, పిల్లల ఫంక్షన్లు చేసుకుంటున్నావా, పిల్లలు మరి అదేవిధంగా అనేక విధాలుగా నువ్వు సంతోషిస్తున్నట్టయితే మరి దేవుని కృప మీకు తోడుగా ఉండి మరి ఆయన నామములో పేరు పెట్టబడినట్టు పిల్లలకు ఆయన పరిశుద్ధ గ్రంథములలో లెక్కింపబడటానికి ఈరోజు నువ్వు నేను కూడా ఆయన నామమును స్తుతిస్తూ ఆ ఎత్తైన కోటగా ఉన్న దేవుడే, ఆ కృపగల దేవుడే ఈరోజు మీకు మీ బిడ్డలకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉంటాడని నేను ఆయన నామములో అడుగుచున్నాను. అడుగుచున్నట్టు నన్ను కూడా ఆయన ఆశీర్వదించాలని, దీవించాలని, మరి నా బలమా నేను నిన్నే కీర్తించదును అని ధైర్యముగా నిబ్బరంగా ఏ కుమార్తె కుమారుడు ఆయన కీర్తించుతానని తన యొక్క స్వరాన్ని ఉదయాన్నే ఇప్పి తండ్రి నామములో వాగ్దానములతో కూడినట్టి వాగ్దానం విని గమనించి ప్రార్థన పూర్వకంగా ఉన్నట్టు ఏకభవిస్తున్నట్టు బిడ్డలందరికీ కూడా తండ్రి కోటగా ఉండి దండుగా ఉండి ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, కాపాడుతాడు, కరుణిస్తాడు, దీవిస్తాడు. ఆ దీవెనలు మీకు మీ కుటుంబం పైన ఆశీర్వదింపబడాలి, దీవింపబడాలని మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవం గల తండ్రి, ఎత్తైన నా కోటగా ఉన్న నా దేవుడా, నా కృపగల తండ్రి, నాకు దగ్గరగా ఉన్న నా దేవుడా, నీ కృప నాకు ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యం ఉంటుందని అయా నా బలమని చెప్పిన ఆయన నేను గ్రహించి తండ్రి నిన్నే కీర్తించుదనని ప్రతి కుటుంబంలో పిల్లలు తల్లులు నిన్ను కీర్తించి నిన్ను ధ్యానించి నిన్ను ఘనపరుచుకునే బిడ్డలుగా నీ బిడ్డలందరినీ నువ్వు మార్చుకోవాలని యేసు కీర్తి నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.